Welcome to TechChaitu. Sabarimala వెళ్లే భక్తులను దృష్టిలో ఉంచుకుని దక్షిణ మధ్య రైల్వే జోన్ 22 ప్రత్యేక రైళ్లను నడుపుతుంది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. నాందేడ్ కొల్లాం స్పెషల్ ట్రైన్. నాందేడ్ నుండి కొల్లాం వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07159. కొల్లాం నుండి నాందేడ్ వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07160. నాందేడ్ నుండి ఈ ట్రైన్ జనవరి 3, 10వ తారీఖుల్లో ఉంటుంది. ఉదయం 5:30. కొల్లాం వచ్చేసి నెక్స్ట్ డే సాయంత్రం 7 గంటలకి చేరుకుంటుంది. కొల్లాంలో ఈ ట్రైను జనవరి 5, 12వ తారీఖుల్లో మిడ్ నైట్ 2:30 ఉంటుంది. నాందేడ్ వచ్చేసి నెక్స్ట్ డే మధ్యాహ్నం 3:30 చేరుకుంటుంది. ఇంకా ఈ రైలు ఆగే స్టాపులు వచ్చేసి ముద్ఖేడ్, బాసర, నిజామాబాద్, ఆర్మూర్, కోరుట్ల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జమ్మికుంట, వరంగల్, మహబూబాబాద్, డోర్నకల్, ఖమ్మం, విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి స్టేషన్స్లో ఆగుతుంది తెలుగు రాష్ట్రాల్లో. ఇంకా అటు కేరళలో వచ్చేసి ఈ ట్రైను పాలక్కాడ్, త్రిశూర్, ఆలువా, ఎర్నాకుళం, కొట్టాయం, చెంగంచెర్రి, తిరువళ్ళ, చెంగనూరు, కయాన్కుళం స్టేషన్లో ఆగుతుంది. Next train Sirpur Kagaz Nagar Kollam special train. Sirpur Kagaz Nagar నుండి కొల్లాం వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07161. ఈ ట్రైను సిర్పూర్ కాగజ్ నగర్లో జనవరి 17, 24వ తారీఖుల్లో ఉంటుంది. ఉదయం 10:40. కొల్లాం వచ్చేసి నెక్స్ట్ డే సాయంత్రం 7 గంటలకు చేరుకుంటుంది. కొల్లాంలో ఈ ట్రైను జనవరి 19, 26వ తారీఖుల్లో ఉంటుంది. మిడ్ నైట్ 2:30. సిర్పూర్ కాగజ్ నగర్ వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం 10 గంటలకి చేరుకుంటుంది. ఈ రైలు ఆగే స్టాపులు వచ్చేసి మంచిర్యాల, రామగుండం, పెద్దపల్లి, వరంగల్, మహబూబాబాద్, డోర్నకల్, ఖమ్మం, విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట స్టేషన్స్లో ఆగుతుంది తెలుగు రాష్ట్రాల్లో. కేరళలో వచ్చేసి పాలక్కాడ్, త్రిశూర్, ఆల్వా, ఎర్నాకుళం టౌన్, ఎటమన్నూర్, కొట్టాయం, చెంగంచెర్రి, తిరువళ్ళ, చెంగనూరు, కాయన్కుళం స్టేషన్స్లో ఆగుతుంది. Next train Hyderabad Kottayam special train. Hyderabad నుండి కొట్టాయం వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07137. ఈ ట్రైన్ హైదరాబాద్ నుండి డిసెంబర్ 13వ తారీఖున మధ్యాహ్నం 12:05 ఉంటుంది. కొట్టాయం వచ్చేసి నెక్స్ట్ డేకి చేరుకుంటుంది సాయంత్రం 6:45. కొట్టాయం నుండి ఈ ట్రైన్ తిరిగి వచ్చేటప్పుడు హైదరాబాద్కి రాదు, సికింద్రాబాద్ వరకే వస్తుంది. ట్రైన్ నెంబర్ వచ్చేసి 07138. ఈ ట్రైను కొట్టాయం నుండి జనవరి 14వ తారీఖున నైట్ 9:45 ఉంటుంది. సికింద్రాబాద్ వచ్చేసి నెక్స్ట్ డే మిడ్ నైట్ 12:50 చేరుకుంటుంది, అంటే సోమవారం నాడు.
ఇంకా ఈ ట్రైను ఆగే స్టాపులు వచ్చేసి సికింద్రాబాద్, మౌలాలి, చర్లపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, నడికూడి, పిడుగురాళ్ల, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట స్టేషన్స్లో ఆగుతుంది తెలుగు రాష్ట్రాల్లో. కేరళలో పాలక్కాడ్, త్రిశూర్, ఆల్వా మరియు ఎర్నాకుళం స్టేషన్స్లో ఆగుతుంది. Next train Hyderabad Kottayam Hyderabad special train. Hyderabad నుండి కొట్టాయం వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07163. ఈ ట్రైన్ హైదరాబాద్లో వచ్చేసి డిసెంబర్ 20, 27వ తారీఖుల్లో ఉంటుంది. మధ్యాహ్నం 1:30. కొట్టాయం వచ్చేసి నెక్స్ట్ డే సాయంత్రం 6:45 చేరుకుంటుంది. కొట్టాయం నుండి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07164. ఈ ట్రైన్ కొట్టాయంలో వచ్చేసి డిసెంబర్ 21, 28వ తారీఖుల్లో నైట్ 9:45 ఉంటుంది. హైదరాబాద్ వచ్చేసి సోమవారం నాడు మిడ్ నైట్ 12:30 చేరుకుంటుంది. ఇంకా ఈ ట్రైను ఆగే స్టాపుల వివరాల్లోకి వెళ్తే బేగంపేట, లింగంపల్లి, శంకర్పల్లి, వికారాబాద్, తాండూర్, సేరం, యాద్గిర్, కృష్ణా, రాయచూర్, మంత్రాలయం, ఆదోని, గుంతకల్, అనంతపూర్, ధర్మవరం, కదిరి, మదనపల్లి, పీలేరు, పాకాల, చిత్తూరు, కాట్పాడి, జోలార్పేట్, సేలం, ఈరోడ్, తిరుపూర్, పాలక, త్రిశూర్, ఆలువా, ఎర్నాకుళం టౌన్ స్టేషన్స్లో ఆగుతుంది. నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి కాచిగూడ కొట్టాయం స్పెషల్ ట్రైన్. కాచిగూడ నుండి కొట్టాయం వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07131. ఈ ట్రైను కాచిగూడలో వచ్చేసి డిసెంబర్ 8, 15, 22 మరియు 29వ తారీఖుల్లో మధ్యాహ్నం 12:30 ఉంటుంది. కొట్టాయం వచ్చేసి నెక్స్ట్ డే సాయంత్రం 6:30 చేరుకుంటుంది. కొట్టాయం నుండి కాచిగూడ వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07132. ఈ ట్రైన్ కొట్టాయంలో డిసెంబర్ 9, 16, 23 మరియు 30వ తారీఖుల్లో నైట్ 8:50 ఉంటుంది. కాచిగూడ వచ్చేసి 2 రోజుల తర్వాత మిడ్ నైట్ 1 గంటకి చేరుకుంటుంది. ఇంకా ఈ రైలు ఆగే స్టాపులు వచ్చేసి కాచిగూడలో బయలుదేరి ఈ ట్రైన్ మల్కాజ్గిరి, చర్లపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, నడికూడి, పిడుగురాళ్ల, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి స్టేషన్స్లో ఆగుతుంది తెలుగు రాష్ట్రాల్లో. కేరళలో వచ్చేసి ఆలువా, పాలక్కాడ్, త్రిశూర్, ఎర్నాకుళం, ఎట్టమన్నూరు స్టేషన్స్లో ఆగుతుంది. ఈ రైళ్లలో first AC, second AC, third AC, sleeper coaches మరియు జనరల్ కోచెస్ ఉంటాయి. ఈ ట్రైన్కి సంబంధించిన బుకింగ్స్ కూడా ఆల్రెడీ ఓపెన్ అయ్యాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి.